హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనము టాపిక్ ఏంటంటే BSNL tip users కోసం ఈ వీడియో డెడికేటెడ్గా. సో దీంట్లో కొత్తగా వచ్చిన portal Z smart portal, DSCM portal ఏదైతే ఉందో పోర్టల్, దాంట్లో ఒక కస్టమర్కి ప్లాన్ నేమ్ ఎలా చేంజెస్ చేయాలి, నేను ఒక కస్టమర్కి ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ప్లాన్ నుంచి ఎలా అప్గ్రేడ్ చేయాలనే దాన్ని ఈరోజు నేను సో ప్లాన్ అప్గ్రేడేషన్ ఎలా చేయాలనేది అయితే చాలామంది అయితే ఈ క్వశ్చన్ నన్ను అడిగారు. సో వాళ్ళందరి కోసం అయితే ఈ యొక్క వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియో చూసే క్రమంలో ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను మీకు మనం ఫస్ట్గా అయితే పోర్టల్ని అయితే ఓపెన్ చేద్దాము. పోర్టల్ని ఓపెన్ చేసిన తర్వాత ఆర్డర్ ఎంట్రీ అని DSCM దాంట్లో ఆర్డర్ ఎంట్రీ అని ఉంటుంది, దాన్ని అయితే మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ పోర్టల్ అయితే ఓపెన్ చేస్తాను. పోర్టల్ని ఓపెన్ చేసిన తర్వాత పైన మనకి 3 డాట్స్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చి అయితే DRM అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే DRM order entry అనేది అయితే ఒకటి వస్తుంది అనమాట. DRM దీని యాక్సెస్ స్క్రీన్ కనపడుతుంది కదా. సో ఇక్కడ DRM order entry కొట్టిన తర్వాత ఇక్కడ మనం ఒక ల్యాండ్లైన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో నేను టెస్టింగ్ పర్పస్లో ఒక నెంబర్ అయితే ఇస్తాను. సెర్చ్ చేద్దాము. సెర్చ్ చేయగానే మనకి ఆ యూజర్ నేమ్కి ఏ ప్లాన్ అసైన్ ఉంది ఏంటి అనేది అయితే క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ ఒక చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇక్కడ మీరు ఏదన్నా ఒక మిస్టేక్ ఒకసారి క్లిక్ చేయడం రాకపోతే మీకు ఆప్షన్స్ అనేవి అయితే రావన్నమాట. సో దీంట్లో మీరు ఇక్కడ ఆల్ సర్వీసెస్ అని ఉంది కదా, సో కింద ఇది ఉంది కదా స్క్రోల్ అయ్యేది, జస్ట్ దీన్ని పట్టుకొని చివరికైతే డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేసిన తర్వాత ఇక్కడ ఆపరేషన్స్ అని ఉంది చూసారా, ఆ మౌస్ కనపడుతుంది కదా. సో ఇక్కడ ఈ 3 డాట్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఇక్కడ ఆప్షన్స్ వచ్చాయి చూడండి. మీరు ఎక్కడ క్లిక్ చేసినా ఈ ఆప్షన్స్ అయితే రావన్నమాట. సో ఇది చాలా జాగ్రత్తగా చూడండి. నేను మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఆల్ సర్వీసెస్ అనేది మనం ఆర్డర్ ఎంట్రీ కొట్టగానే ఇలా వస్తుంది కదా. ఇక్కడ ఉన్న దాన్ని జస్ట్ స్లైట్గా అయితే చివరికి జరపండి. జరిపితే మనకి ఇక్కడ ఏమవుతుంది, ఆప్షన్స్ అనేవి అయితే వస్తాయి అనమాట. ఓకే, సో మనం ఇక్కడ ఏం చేద్దాం, ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి అనమాట. ఓకే, నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి మనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి. డిస్కనెక్షన్ అని ఉంది, మాడిఫై అని ఉంది, at the same time shifting, transfer అని ఉంది. డిస్కనెక్షన్ దాంట్లో అయితే మనకు డిస్కనెక్షన్ చేయడానికి అయితే మనకి పర్మిషన్ అనేది అయితే ఉంటుంది యాజ్ ఏ టిప్ అనమాట. సో డిస్కనెక్షన్ అనేది వేరే వాళ్ళకి ఉంటుంది. మీరు ఏ చేంజెస్ చేయగలరంటే మాడిఫై సర్వీస్ని మాడిఫై చేయగలరు, ఇండికేటర్ని చేంజెస్ చేయగలరు, ప్లాన్ చేయగలరు, సేఫ్ కస్టడీలు అయితే ఇవ్వగలరు, లేదా కస్టమర్కి ఆ టిప్ మన ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాడ్ ఆన్గా OTT services కానీ ఇక్కడ నుంచి అయితే మనం యాడ్ చేయొచ్చు. ఓకే, ఈ సర్వీసెస్ని అయితే చేయొచ్చు. లేదా ఒకవేళ యూజర్ మన దగ్గర నుంచి వేరే చోటకి షిఫ్ట్ అయ్యాడు అనుకోండి, ఆ కనెక్షన్ కూడా మనం షిఫ్ట్ ఆర్డర్ అయితే ఇక్కడికి ఇవ్వచ్చు. ఓకే, తర్వాత ట్రాన్స్ఫర్ కూడా చేయొచ్చు అనమాట. సో ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మనం ఫస్ట్గా మనం ఏం చేయాలి, ప్లాన్ చేంజ్ కదా. సో ప్లాన్ చేంజ్ కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్లాన్ చేంజ్ మోడిఫై ప్లాన్ ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఓకే, చూడండి కస్టమర్ ఆర్డర్ ఇన్ఫర్మేషన్ అని వచ్చింది. ఇక్కడ మనము ఏం చేంజెస్ ఏం చేయాల్సిన పని లేదు. ఒకవేళ ఇక్కడ మీకు ఏదన్నా అంటే మీరు మ్యాండేటరీ డేటా కానీ ఇవ్వకపోతే ఇక్కడ మిమ్మల్ని అడుగుతుంది. మ్యాక్సిమం ఆల్రెడీ ఇచ్చి ఉంటారు కాబట్టి నెక్స్ట్ అయితే కొట్టేయండి, ప్రాబ్లం ఉండదు. సో నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్స్క్రైబర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదా. ఓకే, సబ్స్క్రైబర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్లో న్యూ ప్లాన్ అని ఉంది కదా, ఇక్కడ ఈ పైన కార్నర్ మౌస్ కనపడుతుంది కదా. సో ఇక్కడ న్యూ ప్లాన్ అనే దగ్గర క్లిక్ చేయండి. న్యూ ప్లాన్ అనే దగ్గర క్లిక్ చేస్తే మీకు ఒక ట్యాబ్ ఓపెన్ అవుతుంది. సో చూడండి ఇక్కడ చేంజ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ అని వచ్చింది. సో ఇక్కడ యాక్చువల్గా అయితే ప్రజెంట్ మనము ఫైబర్ మన ప్రైస్ 599, 699, 799 వేస్తే రావాలి. బట్ ప్రజెంట్ అయితే ఇంకా రావట్లేదు, ఇది వర్కింగ్ ప్రోగ్రెస్లో ఉన్నట్టుంది. సో మనం ఇప్పుడు ప్లాన్ చేంజెస్ చేయాలి కాబట్టి సో ఇక్కడ మనకు ప్లాన్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇక్కడ మనం ఏ ప్లాన్ కావాలంటే ఆ ప్లాన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. దీంట్లో అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కస్టమర్ ఏ యొక్క ఫైబర్ ఏదైతే ప్లాన్ అడిగాడో ఆ ప్లాన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇది మీకు టెస్టింగ్ పర్పస్లో చూపిస్తాను కాబట్టి present fibre basic plus OTT అనుకుంటా. సో ఆ ప్లాన్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓకే అయితే క్లిక్ చేయండి. ఓకే అని ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అనేది అయితే చూపిస్తుంది. ఇది కొంచెం లోడ్ అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఓకే, పేజ్ అనేది అయితే ఇప్పుడు లోడ్ అయింది. ఇక్కడ చూడండి fibre basic OTT FB combo, ఏ ప్లాన్ రిమూవ్ అవ్వాలి, ఏ ప్లాన్ యాడ్ అవ్వాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో మనము ఆల్రెడీ సెలెక్ట్ చేసిన ప్లాన్ కాబట్టి ఇక్కడ వచ్చేసి కింద కార్నర్లో నెక్స్ట్ అనేది అయితే క్లిక్ నెక్స్ట్ అనేది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ Bharat fiber voice, Bharat fiber broadband, Bharat fiber share device అనేది వస్తుంది. సో ఇక్కడ మనము కొంచెం సేపు వెయిట్ చేద్దాము, ఇది ఎందుకంటే పేజీ లోడ్ అవడానికి కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ ప్లాన్ కింద ప్లాన్ రిమూవ్ అవుతుంది. సో కొత్త ప్లాన్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఒకవేళ మనం ఏమైనా సర్వీసెస్ ఎక్స్ట్రా యాడ్ చేయాలంటే ఇక్కడైతే మనకి అనమాట, మనం ఇక్కడ నుంచి అయితే యాడ్ చేయొచ్చు. బట్ కస్టమర్కి ఓన్లీ ప్లాన్ చేంజ్ ఒకటే రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఏమి చేంజెస్ అనేది అయితే ఏం చేయాల్సిన పని. ఓకే, నెక్స్ట్ అనేది అయితే క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, the data is incomplete, please check and input again అని వార్నింగ్ అయితే వస్తుంది. సో అంటే ఇక్కడ మనము మ్యాండేటరీగా కొన్ని ఫార్మ్స్ అయితే మిస్ అయ్యాయి అనమాట. సో వాటిని అయితే ఫిల్ చేయాలి. భారత్ నెట్ కనెక్షన్ అనేది అయితే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో ఒకవేళ ఇది భారత్ నెట్ కనెక్షన్ కింద మీరు ఇస్తే ఎస్ పెట్టండి, లేదంటే నో.
ఇక్కడ కేటగిరీ అని ఉంది. సో ఇది మీరు అక్కడ కస్టమర్ హౌస్ అనుకోండి, హౌస్ హోల్డ్ అని పెట్టండి. లేదంటే ఏదైనా స్కూల్ కానీ కాలేజ్ కానీ అట్లాంటిది ఏదైనా అనుకోండి, అక్కడైతే ఈ కేటగిరీలో నుంచి అయితే సెలెక్ట్ చేసుకోండి. సో నేను హౌస్ కనెక్షన్ కాబట్టి నేను హౌస్ కనెక్షన్ అయితే ఇచ్చేసాను. తర్వాత నెక్స్ట్ అనేది అయితే క్లిక్ చేస్తాను. సో ఇది ఇంకా ఇన్కంప్లీట్ అని అంటుంది. సో ఒకసారి మనకి చూడండి ఇక్కడ. సో ఇది ఓటీటీ మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది. సో కస్టమర్కి ఓటీటీని కన్నా మనం యాడ్ చేయాలి, ఈ ప్లాన్లో ఓటీటీ ఉంది కాబట్టి దాన్ని యాడ్ చేయాలంటే ఖచ్చితంగా అయితే కస్టమర్ యొక్క ఓటీపీ చెప్తే మాత్రమే ఇక్కడైతే ప్లాన్ అనేది అయితే చేంజ్ అవుతుంది అనమాట. సో కస్టమర్ మొబైల్ నెంబర్ ఇది. సో మనం ఓటీపీ పంపించవచ్చు. ఓటీపీ పంపించామనుకోండి, ఇక్కడ సెండ్ క్లిక్ చేయగానే ఓటీపీ అనేది అయితే వెళ్ళిపోతుంది. సో కస్టమర్ దగ్గర నుంచి మనం ఓటీపీ తీసుకొని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో కస్టమర్ ఇచ్చిన ఓటీపీ ఏంటంటే, సో కస్టమర్ ఇచ్చిన ఓటీపీ ఇది వెరిఫై అయితే సెలెక్ట్ చేసి, so mobile number verified successfully అని వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తారు, నెక్స్ట్ అనేది అయితే క్లిక్ చేయండి. సో నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తే మనం ఫస్ట్ నుంచి చేంజెస్ చేసిన మొత్తం ప్రివ్యూ అనేది అయితే చూపిస్తుంది. సో మనం మొత్తం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మనం ఏమేమి చేసాము. ఓకే, దీన్ని కొంచెం స్క్రోల్ చేసుకుంటే మనకు కనపడుతుంది, బట్ ఇది కొంచెం లోడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇది మీరు అన్నీ ఓకే అనుకోండి, నెక్స్ట్ అనేది అయితే క్లిక్ చేసేయండి. ఓకే, సో పేజ్ అనేది అయితే లోడ్ అయింది. మీరు ఇక్కడ కార్నర్లో పట్టుకొని కొంచెం స్క్రోల్ అయితే చేస్తే కిందకైతే వస్తుంది. సో ఇక్కడ మనకి ఛార్జెస్ ఏమన్నా పడితే ఇక్కడ మీకు ఛార్జెస్ అయితే చూపిస్తుంది. సో ప్రజెంట్ మనం బేసిక్ ప్లాన్ నుంచి ఎగ్జిస్టింగ్ ఉన్న ప్లాన్కి తర్వాత ప్లాన్కి అప్గ్రేడ్ అవుతున్నాం కాబట్టి రీసెంట్గా ప్లాన్ చేంజెస్ అయ్యాయి కాబట్టి సో అక్కడైతే ఇక్కడ ఛార్జెస్ అయితే ఎఫెక్ట్ అవ్వలేదు. ఒకవేళ మీరు నేనైతే 390 499 ప్లాన్ నుంచి 599కి వచ్చింది కాబట్టి మీరు మ్యాక్సిమం తర్వాత ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా మీరు 1000 రూపీస్ ప్లాన్ ఉన్న 999 ప్లాన్ అలా పెట్టారు, ఇక్కడ మీకు ఛార్జెస్ కూడా చూపిస్తుంది. So next present billing charges అవన్నీ అయితే మీకు, సో వాటిని మనం ఏం చేంజెస్ చేయడానికి ఉండదు కాబట్టి ఒకసారి వెరిఫై చేసుకొని సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగానే మనకు ఒక ఆర్డర్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. సో చూడండి, ఆర్డర్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్. సో ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనము ఓకే క్లిక్ చేద్దాం. చేసి ఇక్కడ ఆర్డర్లో ఇన్ ప్రోగ్రెస్ అని ఉంటుంది చూడండి, ప్రోగ్రెస్ అని ఉంది సరే. సో మనం ఇచ్చిన ఆర్డర్ మాడిఫై ప్లాన్ ఆర్డర్ అనేది మన టిప్ దగ్గర నుంచి జేటీఓ దగ్గరికి అయితే వెళ్తుంది.
సిటిఓ దగ్గర నుంచి అది అప్రూవల్ అయితే అవుతుంది. సో ఇలా మనము ప్లాన్ని అయితే చేంజెస్ అయితే చేయొచ్చు కొత్త పోర్టల్లో. సో నాకు తెలిసి మీకు చాలా క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. బట్ ఏంటంటే ఈ పోర్టల్ అనేది ఏంటంటే చాలా అంటే చాలా స్లో ఉంది, చాలా నీట్గా అయితే రెస్పాన్స్ వస్తుంది. చూడాలి ఫ్యూచర్లో దీన్ని ఏమన్నా ఫిక్స్ చేస్తాము. సో దానికోసం మనం వెయిట్ చేద్దాం తర్వాత. సో ఈ కొత్త పోర్టల్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి.